అదే rtv యాప్. వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
రేపు ఒక్కరోజు ఎల్లుండితో ముగిస్తూ సత్కారం చేసుకున్న సంకల్పంతో మిమ్మల్ని అందరూ కూడా ఆహ్వానించాను. నాకు చాలా సంతోషం. అలాగే మన Ashwaraopet మండలాన్ని నేను ఎంపీ అయిన కాడి నుంచి మరి మన Ashwaraopet మండలం అదృష్టము లేదా నా అదృష్టము, నాకు మంచి అధికారులు దొరికారు. ఈ రోజు వరకు కూడా మా అధికారులందరూ కూడా నాకు ఎప్పటికప్పుడు సమస్యలు చెప్పడంతోనే పరిష్కరించి, అలాగే సమస్యల్ని తెలుసుకుని కొన్ని కొన్ని విషయాల్లో వాళ్ళే నాకు తెలియజేసి కూడా నాకు సహకరించిన అధికారులందరూ కూడా నమస్కారం. అలాగే మీరందరూ యొక్క అధికారులు పని వాళ్ళ యొక్క సేవను గుర్తించి మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ గారు మన మండలం నుంచి 16 మంది వివిధ శాఖల్లో పనిచేసే అధికారులకి మొన్న జనవరి 20 తలంచినాను. కాబట్టి మీరందరూ కూడా వచ్చి ఈ సత్కారంలో పాల్గొని మీ యొక్క ఉన్నాయి. అలాగే వాళ్ళు చేసిన వాటికి రావాల్సిన డబ్బులు కూడా చాలా ఉన్నాయి. కాబట్టి ఒక 6 నెలలు పదవీ కాలం పొడిగిస్తే చాలా బాగుంటుందని అనుకుంటున్నాను. ఇది నా వ్యక్తిగత అభిప్రాయమే కానీ రాజకీయంగా వాటికి ముడివేయద్దు. ఎందుకంటే నేను కూడా మీలో మమేకమయ్యి నేను కూడా గ్రామాల్లో తిరిగా కాబట్టి మీ యొక్క సమస్యలు నాకు కూడా తెలుసు కాబట్టి నేను అంటున్నాను. అలాగే నేను కానీ నా పాలకవర్గం కానీ సర్పంచ్ని కానీ సెక్రటరీ కానీ ఎప్పుడన్నా అన్ని రకాల నొప్పించుంటే మమ్మల్ని అందరూ కూడా మీరు మనస్ఫూర్తిగా క్షమించాలని మరొకసారి కోరుకుంటూ ఈ సభని ముందు తీసుకెళ్లాల్సిందిగా ప్రభాకర్ గారు.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.